జై శ్రీమన్నారాయణ. రామాయణంలో రాముడు ఇతరులకు దుఃఖం కలిగినప్పుడు తాను కూడా దుఃఖించేవాడని విన్నాము. అలాగే పరమాత్మ ఈ జీవులు తన దగ్గరకు చేరలేదని దుఃఖిస్తూ ఉంటాడట. భగవానుడు ఎందుకు బాధపడుతున్నాడు అంటే, మనం కష్టం చూచి అయ్యో వీడు మారడే, ఆభిముఖ్యాన్ని చూపించి తనని ఆశ్రయిస్తే ఎంతో సుఖాన్ని అనుభవిస్తాడు, నా వైపు తిరగకుండా తనను స్వతంత్రునిగా భావించి నశిస్తున్నాడే అని బాధపడతాడు భగవానుడు. భగవానుడు మన కోసమని ఎన్నో అవతారాల్ని ఎత్తాడు. మన మీద అనుగ్రహము చేతనే అవతారాలు ఎత్తారు. భగవానుడు పుడుతున్నాడు, మనము పుడుతున్నాము. ఆయనకు మనకు తేడా ఏమిటి? మనం మన కర్మల వలన పుడుతున్నాము, ఆయన అనుగ్రహంతో పుడుతున్నాడు. మన మీద ఉండే దయతో ఆయన ఎలాగైనా మనలను అనుగ్రహిద్దామని పుడుతున్నాడు. జన్మలెత్తుకుంటూ మనలను అనుగ్రహించుట కొరకు పుడుతున్నాడు. వైకుంఠంలో ఉండే భగవానుడు అక్కడ చక్కగా సేవించేవారు ఉంటారు. ఆయన్ని హా ఊ హా ఊ అని భగవానుని చక్కగా పాడేవారు ఉంటారు. భగవానునికి చక్కగా నైవేద్యం సమర్పించేవారు ఉంటారు. అయినా భగవంతుడికి తిన్నది వంట పట్టదట. వాళ్ళు ఎంతగా ఆరాధిస్తున్నా ఆయన దృష్టి మనపైనే ఉన్నదట. కనుక వీళ్లతో పాటుగా సుఖించవలసిన బద్ధులు మనల్ని నమ్మకుండా నాయందు ఆభిముఖ్యం లేక ఇంకా ఇంకా కిందకు పోయి నశించిపోతున్నారే అని బెంగతో దేశాంతర్గతమైన కుమారుడు చెడిపోయి ఉన్నాడని తెలిసి తండ్రి బాధపడినట్లు, దగ్గర ఉన్న కుమారులు పూలతో పూజిస్తున్న ఆ తండ్రి గారి హృదయం చెడిపోయిన కుమారుణ్ణే తలుచుకున్నట్లు భగవంతుని దృష్టి మనపై అలా పడుతూ ఉంటుందట. ఈ జీవుణ్ణి కూడా తన వద్దకు చేర్చుకోవాలని దుఃఖిస్తూ ఆలోచనలో పడతాడట భగవానుడు. అలా బాధపడుతున్నాడు కనుకనే ఏదో ఒకనాటికి విముక్తికి మనకు ఉపాయం లభిస్తోంది. పంపానదికి ఉన్న గొప్పతనం ఏమిటి? విచారాన్ని కలిగిస్తుంది, విచారానికి పరిష్కారాన్ని చూపిస్తుంది. అది పంపానదికి ఉన్న గొప్పతనం. సుశీలారాణి, రామానుజదాసి.